गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं, मनसि लसतु मम नित्यं। मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा, मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा। जलजनयन विधि नमुचि हरण मुख विबुध विनुत पद पद्मा। जलजनयन विधि नमुचि हरण मुख विबुध विनुत पद पद्मा, विबुध विनुत पद पद्मा। मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा, मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा। भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी। भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी, जनन मरण भयहारी। मम तापमपाकुरु
సాయిరాజనందేచ ప్రసన్న కుమారనందేచ సాయిరాజనందేచ
सर्वलोकशरणा।
శ్రీమత్తంటికొండ గ్రామ ఇది ఆశీర్వచనం కుర్యాత్. ఓం దతం దేవదర్శా వర్ధమార్జవనగమాం
శ్రీ భూత వెంకటేశాయ నమః. దేవతాః పుష్పాన్ని సమర్పయామి. వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ వెంకటేశాయ
ममता मम पा कुरु देवा, मम पापमपा कुरु देवा.
ఓం నమో వెంకటేశాయ నమః. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామంలో శ్రీ వెంకటగిరి కొండ మీద వెలిసిన శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి దేవాలయం చైర్మన్గా మాట్లాడుతున్న నా పేరు బదిరెడ్డి అచ్చిందొర. ఇక్కడ ఈరోజు ఆ భవానీలు ఈ దసరా శవర్ణరాత్రులు కాబట్టి భవానీ భక్తులు చాలా అధికంగా దర్శించుకున్నారు. జిల్లాలో నాలుగు మూలల నుంచి వచ్చారు. అలాగే వచ్చిన భక్తులు అందరికీ అన్నదాన సదుపాయం చేసాం. అలాగే ఇక్కడ మంచినీరు ప్రసాదాలు అవి పంపిణీ చేసాం. ఇక్కడ అభివృద్ధి అయితే బాగా జరుగుతుంది. అలాగే మా స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు నెగ్గిన వెంటనే ఇక్కడ సీసీ రోడ్డు వేయించారు, ఘాట్ రోడ్డుగా. అలాగే గోకవరం నుంచి తంటికొండ రోడ్డు వేయించినారు. అలాగే తిరుమల దేవస్థానం నెంబర్ కాబట్టి ఆయన ఇప్పుడు ఈ దేవస్థానం పునర్నిర్మాణానికి 6 కోట్లు తెస్తున్నారు, కృషి చేస్తున్నారు. ఆయన బాటలో మా అంతా గుడి అంతా అభివృద్ధి జరుగుతుంది. పర్వాలేదు.
ఓ నమో వెంకటేశయ్య. మరి ఈరోజు నేను ఈ తంటికొండ వెంకటేశ్వర స్వామి వారి దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి భద్రెడ్డి అచ్చెన్న దొర గారు ఆధ్వర్యంలో నేను వెంకన్న బాబు గారిని దర్శించుకోవడం జరిగింది. చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ యొక్క గుడి విశిష్టత చాలా గొప్పదని నేను తెలుసుకున్నాను. ఎంత గొప్పదంటే ఇక్కడ మరి ఎంతో విశిష్టం ఉంది. ఇక్కడ నరసింహస్వామి గారి పాదాలు ఉన్నాయి. ఆ పాదాలను దర్శించుకోవడం ఎంతో గొప్ప, ప్రతి భక్తుడు కూడా వాళ్ళ యొక్క జీవిత ధన్యం అవుతుంది. ఎందుకంటే ఆ పాదాలను దర్శించుకోవడం వల్ల. ఈ యొక్క విశిష్ట గురించి మరి మన పూజారి గారు ఉన్నారు, అర్చకులు అని చెప్తారు. అదేవిధంగా మరి ఇక్కడ రావడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను, చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అంటే ఇది ఒక పూర్వజన్మ సుకృతం. మరి అచ్చెన్న గారు ఆధ్వర్యంలో, అర్చకుల ఆధ్వర్యంలో మరి వెంకన్న బాబు గారిని దర్శించుకోవడం జరిగింది. చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఓ నమో వెంకటేశయ్య. మరి స్వామీజీ, ఇక్కడ విశిష్ట గురించి చెప్పండి, ఎంత గొప్ప విశిష్ట ఉందో మరి ప్రతి ఒక్కరు తెలియాలి. మన ఈ సనాతనంలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతాలు దేవాలయాలు ఉన్నాయి. ఎంతో ఈ సనాతనంలో హిందూ ధర్మం ఎంతో ముందుకు వెళ్తుంది. అందుకని ఇక్కడ విశిష్ట గురించి మీకు చెప్పాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. గోకవరం మండలం తంటికొండ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిని 1961లో స్వామివారి యొక్క పాదాలు మనకు కనిపించడం జరిగినది. ఈ యొక్క పాదం స్వామివారి స్వయంభూపాదం మనకు తెలిసి 65 సంవత్సరాలు మాత్రమే. అంతకు ముందర ఎన్ని వందల సంవత్సరాలైందో కూడా స్వామివారి పాదాలు ఇక్కడ వచ్చి మనకు తెలియదు. స్వామివారి తిరుమలలో ఎలా అయితే స్వామివారి వక్షస్థలంపై లక్ష్మీదేవి నిలిచి ఉంటుందో అలాగే స్వామివారి వక్షస్థలంపై కూడా ఇక్కడ లక్ష్మీదేవి నిలిచి ఇక్కడ స్వామివారు శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామివారిగా, భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారిగా దర్శనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉదయము సాయంత్రము కూడా స్వామివారి నిజపాదానికి స్వయంగా భక్తులే వెళ్ళి ఆ పాదాన్ని పట్టుకోవచ్చును. ఆ పాదాలను అలా పట్టుకుని, స్వామి నాకు ఈ కోరిక నెరవేరిన వెంటనే నీ దర్శనానికి వస్తాను స్వామి, నీకు తులసమాల సమర్పిస్తాను స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటారో వాళ్ళ కోరిక ఇలా అన్న వెంటనే అలాగా స్వామివారు తీర్చడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ వెంకటగిరిధరాయ స్వయంభూపాదక్షేత్రాయ తంటికొండ నివాసాయ శ్రీ చిద్విలాసాయ. భక్తుల కోరిక స్వయంభూపాదం వద్ద దండం పెట్టుకుని స్వామివారు ఇక్కడ ఎప్పుడూ కూడా చిరునవ్వుతో భక్తుల కోరిక నెరవేర్చడం జరుగుతుంది. ప్రతినిత్యము స్వామివారికి శ్రవణ నక్షత్రాన్ని, స్వామివారి జన్మ నక్షత్రాన్ని సుదర్శన మహాయాగము, లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి హోమ కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం, శ్రవణ నక్షత్రానికి ఏకాదశికి అభిషేక కార్యక్రమం, శుక్రవారము శనివారం కాకుండా భక్తుల కోరిక మేరకు కళ్యాణ మహోత్సవం చేయడం జరుగుతుంది. ఇప్పుడు జరిగే కార్యక్రమాల్లో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజున 6వ రోజు స్వామివారి సన్నిధిని విశేషంగా ఉదయము సాయంత్రము కూడా దేవస్థానం చైర్మన్ గారు బదిరెడ్డి అచ్చెన్నదొర గారు, వారి కుటుంబ సభ్యులు, వారి ధర్మపత్ని గారు, వారిద్దరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం శ్రీకారం మొదటి రోజే ఆయన సంకల్పం చేయడం జరిగింది. ఈ యొక్క 11 రోజులు కూడా కలశ స్థాపన మొదలుకుని రేపటి రోజున సరస్వతీదేవి పూజ సోమవారం రోజున, అనంతరం స్వామివారి గరుడ వాహనంపై విజయదశమి రోజున విజయోత్సవం రోజున స్వామివారి గరుడ వాహన చేసుకుని సాయంత్రం వారిద్దరు దంపతులు కూడా స్వామివారి సన్నిధిని సెమీ పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. స్వామిని అమ్మవారిని దర్శించుకోండి. మరికొద్ది రోజుల్లో కార్తీక మాసం కూడా విచ్చేయడం జరుగుతుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా భక్తులు వచ్చే భక్తులందరికీ కూడా విశేషంగా దర్శనాలు, అదేవిధంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది స్వామివారి నిజపాదాన్ని దర్శించి స్వామివారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.
7 వారాలు
స్వామివారికి ఇక్కడ స్వయంగా 7 శనివారాలు నిజపాద సేవ, 7 శనివారాలు వరుసగా వచ్చి స్వామివారి నిజపాదాన్ని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళ కోరిక నెరవేరిన వెంటనే ఎన్నో వేలాది మంది, లక్షలాది మంది స్వామి దర్శనానికి తులసిమాల సమర్పించుకున్న వారు ఉన్నారు.
ఈరోజు కూడా వేలాది మంది భక్తులు విచ్చేయడం జరిగింది. ఇంకా స్వామివారికి ఎన్నో మొక్కులు, కళ్యాణాలు, తులాభారాలు, కళ్యాణాలు, ఇలా ఎన్నో రకాల మొక్కులు భక్తులు స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా 7 శనివారాలు నిజపాద దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలంగా స్వామివారి స్వయంభూపాదంగా వెలిసిన క్షేత్రం తంటికొండ క్షేత్రం. ఈ క్షేత్రానికి విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. అదేవిధంగా మన గురుగారు చెప్పారు, 7 వారాలు మరి స్వామివారిని దర్శించుకుంటే ఎంతో బాధ్యత కలుగుతుందని చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఈ తంటికొండ ఈ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే మీ కుటుంబాలు అందరూ సురక్షితంగా ఉంటారు. ఎందుకంటే 7 వారాలు చేయడం అనేది చాలా గొప్ప విశిష్ట సాధన చేయిందే ఏది ఉండదు. అలాగే భగవంతుడి సాధన అందరూ చేయాలి. ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలి, ధన్యత పొందాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్.